దేవుడు ఒక మనిషి హృదయంలో నివాసమున్నా, దేవుడు ఒక మనిషి జీవితంలో ప్రయాణం చేస్తున్నా, ఒక మనిషి దేవునితో సహవాసం చేస్తున్నా, అన్నీ ఉన్నవాడు, ఏమీ లేనివాడు కాదు, అన్నీ ఉన్నవాడు. ఎందుకంటే మనుషుడు తన కష్టార్జితం వలన గొప్పవాడు కాదు, కానీ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమును ఇచ్చును. అతని గిన్నె నిండి పొర్లుతుంది. ఐశ్వర్యం అంటే ఐశ్వర్యవంతునికి లెక్కలు తెలియదు. తనకి ఎంత ఆస్తుంది, ఎంత డబ్బు ఉంది, ఏముంది అతనికి తెలియని తెలియదు. ఐశ్వర్యవంతులకు, ధనవంతులకైతే లెక్క తెలుసు. అందుకే ఇతని గిన్నె నిండి పొర్లుతున్నది. దేవుడు ఇవ్వడం ప్రారంభిస్తే మనకు సరిపోవడం కాదు, మనకు సరిపోగా మిగిలింది ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేలాగా ఉంటాం. ఏం చేసుకోవాలి, ఇంత మిగిలిపోయింది, ఇంకా దీన్ని ఏం చేద్దాం, మనం ఉంచుకో, ఇంకా అది మిగిలిపోయింది, ఇంకా దాచుకోవడానికి కూడా చోటు లేదు, అందువల్ల దాన్ని ఇతరులకు పంచిపెడదాం. నీ ఆశీర్వాదం నువ్వు తినడమే కాకుండా ఇంకా ఇతరులకు కూడా పంచే విధంగా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు.